శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్లో జరిగిన ప్రమాదానికి సంబంధించి మరో 10 నుండి 15 రోజుల్లో సహాయక చర్యలు పూర్తవుతాయని, నల్గొండ, ఖమ్మం జిల్లాలను సస్యశ్యామలం చేసే కృష్ణానది జలాలు మరో 2.5 సంవత్సరాల్లో అందుబాటులోకి రానున్నాయని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. ప్రస్తుతం 550 నుండి 560 మంది అత్యాధునిక పరికరాలతో సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు అని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. ఐటన్నెల్లో భారీ డ్రిల్లింగ్ యంత్రానికి ఇనుము, ఇతర వస్తువులు అతుక్కుపోవడం వలన అక్కడ బురద తొలగింపు కష్టసాధ్యంగా, ప్రమాదకరంగా మారింది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సహాయక చర్యలు చేపట్టే వారికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశాం. కలెక్టర్, ప్రత్యేక పర్యవేక్షణ అధికారి శివశంకర్ లోతేటి, విపత్తు నిర్వహణాధికారి ఎస్పీ తదితరులు అన్ని వేళలా అందుబాటులో ఉండేలా సీఎం F6ZZ Reddy ఆదేశించారు. ఈ సంఘటనలో ఇంతవరకు ఇరువురి మృతదేహాలు లభ్యమయ్యాయి. మిగిలిన వారి కుటుంబాలకు నష్టపరిహారం అందేలా కలెక్టర్ కు ఆదేశాలు అందాయి. ఈ ప్రమాదం నేపథ్యంలో టన్నెల తవ్వకం సందర్భంగా భవిష్యత్తులో ఎటువంటి నష్టాలు వాటిల్లకుండా సంపూర్ణ చర్యలు చేపడతామని దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ఆలోచనతో ప్రారంభమైన ఈ ప్రాజెక్టు ద్వారా ఈ ఇందిరమ్మ ప్రభుత్వ హయాంలోనే సాగునీటిని అందిస్తాం. ఫిబ్రవరి 22వ తేదీన ఎస్ఎల్బీసీ సొరంగ ప్రమాదం జరిగింది. 8 మంది కార్మికులు ఈ ప్రమాదంలో చిక్కుకున్నారు. సొరంగంలో కూలిన రాళ్లు, టీబీఎం విడిభాగాలను వెల్డింగ్ చేసి బయటకు తీస్తున్నారు. ఎప్పటికప్పుడు అక్కడ పేరుకున్న మట్టి, రాళ్ల దిబ్బలు, పూడిక, ఊట నీటిని బయటకు తొలగిస్తున్నారు. ఇన్లెట్ వైపు నుంచి సొరంగంలో 14 కిలోమీటర్ల దూరంలో ప్రమాదం జరిగినందున గాలి వెలుతురు తక్కువగా ఉండడంతో సహాయక చర్యలు చేపట్టడం సంక్లిష్టంగా సాగుతుంది. ఏది ఏమైనా ఈ సంఘటనలో ప్రాణ నష్టం జరగడం దురదృష్టకరమని మంత్రి పొంగులేటి విచారం వ్యక్తం చేశారు.
అది సింగరేణి కావచ్చు, ఎన్డీఎం కావచ్చు, ఇంకా హైడ్రా కావచ్చు, రైల్వే కావచ్చు, అన్ని సెక్టార్లు దేశవ్యాప్తంగా ఉండే అన్ని సెక్టార్ల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో, సలహాలతో ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ విపత్తులో జరిగిన నష్టాల్ని, నష్టంతో పాటు జరిగిన ప్రాణహానిని కూడా నివారించే దాంట్లో తప్పకుండా కొంత మేరకు సక్సెస్ కాగలిగాం. టోటల్గా 250 మీటర్లు ఈ రాకు మక్కుతో మడ్డుతో టోటల్గా 250 మీటర్స్ బ్లాక్ అయింది. అక్కడుండే వ్యవస్థ అంతా, అది పవర్ సెక్టార్ కావచ్చు, డీ వాటర్ సెక్టార్ కావచ్చు, ఆడున్న ఎక్విప్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా టోటల్గా డ్యామేజ్ అవ్వటం జరిగింది. ఈ గడిచిన 40 రోజుల్లో మొదట్లో 750 నుంచి 800 మంది technical, non technical officers 24x7 కష్టపడి పనిచేశారు. ఇప్పుడు దాన్ని సుమారు 550, 560 మందికి రెడ్యూస్ చేసి ఎక్విప్మెంట్ని కూడా, ఎక్స్కవేటర్ని, ఇతరత్ర ఎక్విప్మెంట్ని కూడా వాడుతూ టోటల్గా సైట్ని కండిషన్లోకి తేవడం జరిగింది. ఏది ఏమైనా ఈ భారీ డ్రిల్లింగ్ యంత్రం, దానికి సంబంధించిన ఐరన్తో కూడుకొని ఉన్న అనేక వస్తువులు స్ట్రక్ అయి ఉండటం వలన అనుకున్న మేరకు ఆ మక్కుని తీయలేకపోతున్న మాట నిజం. ఈ రాబోయే 10-15 డేస్లో ఈ మిగిలి ఉన్న 150 మీటర్లో 105, 110 మీటర్లు 10 to 15 metres 15 డేస్లో పూర్తి చేయగలుగుతామనే పూర్తి విశ్వాసంతో ఇక్కడ పనిచేస్తున్న వర్కర్సు, అధికారులు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడిన బట్టి వారు ఇచ్చిన సూచనలు, సలహాలు, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో ఇక్కడ పనిచేస్తున్న వ్యవస్థకి, వ్యక్తులకి ఏ రకమైన అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా అన్ని వసతులు కల్పిస్తూ పనిని వడివడిగా, ఫాస్ట్గా, ఫాస్ట్ ట్రాక్లో కంప్లీట్ చేసే దిశగా ఇక్కడ అధికారులు కూడా దగ్గరుండి టైం టు టైం పర్యవేక్షిస్తున్నారు మన అధికారులు. ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ గారు కానీ, అండ్ మన disaster management commissioner Arvind Kumar గారు కానీ, లోకల్ ఎస్పీ గారు కానీ, మిగతా వ్యవస్థ అంతా కూడా డే అండ్ నైట్ ఎప్పుడు ఏది అవసరం ఉన్నా అటెండ్ అవుతూ టైం టు టైం పనికి ఎక్కడ అంతరాయం కలగకుండా ఆ పనిని పుష్ చేస్తున్నందుకు మా అధికారులు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఏది ఏమైనా జరిగిన ప్రాణ నష్టం చాలా బాధాకరం, దురదృష్టకరం. గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రులు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా తెలియచేయడం జరిగింది. ఏదైనా మనిషి బ్రతికుంటే ప్రభుత్వ పక్షాన్ని ఏ రకంగా అయినా సాయం చేయొచ్చు. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలతో వారికి చేస్తానన్న ఆర్థిక సహాయం కొంతమందికి చేశాం. మిగిలిన వాళ్ళకు కూడా ఈ రాబోయే 1-2 డేస్లో గౌరవ కలెక్టర్ గారికి ఆ ఫండ్స్ వచ్చాయి, వాటిని రిలీజ్ చేయాలని కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టర్గా ఇప్పుడే కలెక్టర్ గారిని కూడా ఆదేశించడం జరిగింది. ఏది ఏమైనా ఇది చాలా బాధాకరమైన జరగరాని సంఘటన జరగటం మమ్మ అందరినీ మనసుని చలించే విధంగా జరిగిన మాట వాస్తవం. రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండే విధంగా ప్రభుత్వ పక్షాన కూడా ముందు జాగ్రత్త చర్యలు అన్నీ చేపట్టాలని అధికారులకి ఇప్పటే ఎప్పుడో ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ టర్నల్ను కూడా ఈ సంఘటన జరిగింది కదా అని చేతులు దులిపేసుకోవాలని ఈ ప్రభుత్వం లేదు. తప్పకుండా ఈ టర్నల్ని ఇందిరమ్మ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలోనే ఈ పీరియడ్లోనే ఈ రాబోయే కపుల్ ఆఫ్ 2-2.5 ఇయర్స్లో కంప్లీట్ చేసి అటు నల్గొండకి ఖమ్మం జిల్లాకి సస్యశ్యామలం చేయటం కోసం ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో భాగంగా గ్రావిటీతో ఈ నీరుని, కృష్ణా నీటిని సద్వినియోగం చేసుకోవాలని టేకప్ చేసిన ఈ పనిని ఈ ప్రభుత్వం రాబోయే 2-2.5 ఇయర్స్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా కంప్లీట్ చేసే దిశగా ఈ ప్రభుత్వం ఈనాడు ఆ దిశలో కూడా ఆలోచిస్తుంది అనేది మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలకి తెలియజేసుకుంటున్నాను. చివరగా ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన మనస్ఫూర్తిగా వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలుపుకుంటూ సెలవు.